డోన్ పట్టణంలోని సుందర్ సింగ్ కాలనీలో మంత్రి బుగ్గనను మహిళలు నిలదీశారు. తమకు రోడ్డు సౌకర్యం సరిగా లేదని, తాగే నీరు కూడా ఎర్రగా దుర్వాసనగా వస్తున్నాయని మహిళలు నిలదీశారు. అదేవిధంగా గత రెండు సంవత్సరాల నుంచి నీటి సౌకర్యం అందించండి కౌన్సిలర్లకు చెప్పినా మా సమస్యలు పట్టించుకొని పాపాన పోలేదని మహిళలు మంత్రి బుగ్గనపై మండిపడ్డారు.
చెప్పు, నేను కూడా ఇదే వార్డులోనే ఉన్నాను కదమ్మా. పది రోజులు నువ్వే చెప్పు అదా పది రోజులు ఉందా? పది రోజులు ఉందా? చెప్పు అదా. కాదులే అన్న. ఆ ట్యాంక్
చేపిస్తాం నేను దగ్గరుండి రోడ్డు వేపిస్తాం.
నీళ్ళది ఫిల్టర్ వాటర్ వస్తాయి మనకి.
కంపల్సరీ అమ్మా, ఒక నెల ఉంటే ఫిల్టర్ వాటర్ వస్తుంది.
దిక్కులేదు మాకు.
చేపిస్తాను కదా.
అదే చేపించినాము మేము ఇంత చేసుకొని వాళ్ళు చేసుకొని మంచికి చేసుకొని
కాదు.
ఇంటింటికి యాభై ఇచ్చి పొలం
చేపిస్తాను కాదు, చేపిస్తాను.
బోర్ చేపిలేదు మాకు.
అదే చేశాను.
మాకు నీళ్ళు వచ్చేదే ముచ్చలు వచ్చినట్టు వస్తున్నాయి, రొచ్చు రొచ్చు వచ్చినట్టు వస్తున్నాయి. ఆ పైపు మళ్ళీ కాలువ నీళ్ళు వస్తే మేము తాగాల? మేము మాత్రం తాగేసుకోవాలి ఆ నీళ్ళే. మేమేం తాగాల? రెండునాళ్ళకు ఒకసారి.
పైప్ లైన్ పక్కకు పెట్టి నిదానంగా చేస్తాం.
వద్దని అంటే తోగి వద్దునైనా వద్దు.
పైపు ఉంది.
పైపులు ఉన్నాయంటే పైపులు
ఓ పని చేస్తారమ్మా, కాలు వేసేటప్పుడు పైపులు కదిలిస్తారు. ఒక పైప్ లైన్ వేసిన తర్వాత
మేము ఆ మాట అడిగినాం సార్.
రోజు బంద్ చేపించాను కదా, నువ్వు చెప్పి బంద్ చేపిస్తాను.
కాంట్రాక్టర్ ఎవరు మనం చెప్పి చేపిస్తాం. పైప్ లైన్ మార్చమనండి ఫస్ట్.
నీళ్ళు సరిగా లే, రోడ్డు సరిగా లే, మేము ఎట్లా బతకాల?
నీళ్లు పది రోజులైనా నీళ్లు రావు. నీళ్లు రాకుంటే ఒక్క ట్యాంకర్ తెచ్చి నీళ్ళు తెచ్చవచ్చు కదా, నీళ్లు కానీ తీసుకురారు. తెలుగుదేశం వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చినారు.
పది రోజులు ఎక్కడ ఉందేమో చెప్పు. నేను కూడా ఇదే వార్డులోనే ఉన్నాను కదమ్మా. పది రోజులు నువ్వే చెప్పు అదా, పది రోజులు ఉందా? పది రోజులు ఉందా? చెప్పు అదా. కాదులే. ఐదు రోజులు ఆరు రోజులు రెండు రోజులు రావు. రెండు రోజులు
కంపల్సరీ అమ్మా, ఒక నెల ఉంటే ఫిల్టర్ వాటర్ వస్తుంది.
చెడిపోతే దిక్కులేదు మాకు.
చేపిస్తాను కదా.
అదే చేపించినాము మేము ఇంత చేసుకొని వాళ్ళు చేసుకొని మంచికి చేసుకొని
కాదు.
ఇంటింటికి యాభై ఇచ్చి పొలం
చేపిస్తాను కాదు, చేపించాను.
బోర్ చేపిలేదు మాకు.
అదే చేశాను.
రోడ్డు అడిగినాము. ఇది కాలువ పైపు పక్కకు తీసి వేస్తే కాలువ రోడ్డు వేయండి. అలా కాలువ మేము పైపు మీద నీళ్ళ పైపు మీద రోడ్డు వేస్తే మాకు ఆ నీళ్ళు ఇప్పటికే వస్తున్నాయి. నీళ్ళు గలీజ్ నీళ్ళు అన్నీ ఇప్పటికే వస్తున్నాయి. మేము తాగడం కుండగా మానేసుకొని వడగట్టుకొని ఎంతో తిప్పలు పడి తాగుతున్నాం. మళ్ళీ ఇప్పుడు దాని మీద కా- పెద్ద పైపు మీద కాలువ వేస్తే మేము ఎట్లా నీళ్ళు తాగాల? అందుకోసం కాలువలు ఆపినాం. మళ్ళీ ఈ రోడ్డు ఇట్లా ఏమన్నా అడిగితే రోడ్డు వేయలేము కాలువలు వేయనీయలే మీరు రోడ్డు వేసుకో వేయము అంటారు మేము ఎట్లా చేయలేం కదా రాజారెడ్డిని అడిగినాం
ఈడ ఏం జరుగుతుంది మీటింగ్ జరిగిందా ఈడ ఏమన్నా?
ఆ, మీటింగ్ జరిగింది మీటింగ్ కాదు మేము రోడ్డు గురించి రాజారెడ్డిని అడిగినాం
ఆహా.
ఏమన్నాడు మళ్ళీ ఏమన్నాడు
ఏ చేపిస్తాను అన్నాడు ఆ పైపు పక్కకు జరిపి రోడ్లు వేయ- ఇది వేయండి కాలువలు వేయండి అని చెప్పినాడు
యాభై రూపాయలు వేసుకున్నారు ఏం చేసినారు మీరు?
బోరింగ్ చెడిపోతే ఎప్పుడన్నా పిలుచుకొని వేయించుకుంటాం.
ఎండాకాలం వస్తే బోరంగా నీళ్లు లేడా.